ఫ్రెష్గా లేతగా ఉన్న బెండకాయలు తెచ్చుకుని ఇలా ఈ సైజు ముక్కలు కట్ చేసుకోండి. ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు, పప్పులు అన్నీ కొంచెం ఎక్కువ వేసుకోండి. జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసి బాగా వేగిన తర్వాత అప్పుడు ఈ బెండకాయ ముక్కలు కూడా వేసేసి కొంచెంసేపు అటు ఇటు తిప్పి కొంచెం సిమ్లో పెట్టి మూత పెడితే దానిలో ఉన్న తేమ బయటకు వచ్చి కొంచెం చక్కగా సాఫ్ట్గా మగ్గుతుంది అనమాట. ఇప్పుడు మధ్యలో వేసుకోండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ముందే వేస్తే ఉల్లిపాయలు వేగిపోతున్నాయి, బెండకాయ వేగట్లేదు. అందుకని ఈ విధంగా వేసుకోండి, బాగుంటుంది. ముద్ద ముద్దగా అయితే కూర బాగోదు. అందుకని ఉప్పు కూడా మధ్యలోనే వేసుకోండి. ఉప్పు కూడా ముందేస్తే మెత్తగా అయిపోతుంది. కొంచెం అల్లం, జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు, తర్వాత మీ కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి కచ్చాపచ్చాగా దంచుకుని అలాగే ఇది కూర మీద వేసేసి చక్కగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. మీ దగ్గర చింతచిగురు పచ్చిది ఉంటే ఇలా వేసుకోండి. నా దగ్గర నిలవ ఉండేది, సంవత్సరం అంతా నిలవ ఉండే విధానం ఒకటి ఉంది. మీరు కావాలంటే ఈ స్క్రీన్ మీద ఉన్న ప్లే సింబల్ని ప్రెస్ చేయండి. అది కూడా వేసి కొబ్బరి వేసి ఫ్రై చేసి తీసేయండి. చాలా టేస్ట్.